హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ప్రతిరోజు ఇలాంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ మీరు పొందాలనుకుంటే కనుక తప్పకుండా మన యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ఈ వీడియోలో మనం మాట్లాడబోతున్నాము అవుట్ సోర్సింగ్ పద్ధతిలో ఈ యొక్క పదకొండు వందల ఎనిమిది పోస్టులు భర్తీ చేయబోతున్నారు తెలంగాణ హైకోర్టు జాబ్స్ కి సంబంధించి. దీనికి సంబంధించినటువంటి ఆమోదం అనేది ఆర్థిక శాఖ తెలపడం జరిగింది. ఈ యొక్క పదకొండు వందల ఎనిమిది పోస్టులని దాదాపుగా పన్నెండు జిల్లాలకు సంబంధించినటువంటి మరి పోస్టుల వారీగా వివిధ జిల్లాల వారీగా ఆమోదం తెలపడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు వీడియో అర్థమవుతుంది. అప్పుడు కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా కింద కామెంట్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆఫ్ తెలంగాణ. సో ఇందులో మనకు G O R T number eleven sixty nine అనేది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి మనకు నిన్ననే fifteenth July twenty twenty five రోజున మనకైతే విడుదల కావడం జరిగింది. ఇందులో ఏం చెప్తున్నారంటే పదకొండు వందల ఎనిమిది పోస్టులని సో ఇక్కడ మనకు అవుట్ సోర్సింగ్ బేసిస్ లో వన్ ఇయర్ పీరియడ్ కోసం భర్తీ చేయబోతున్నారు. సో ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది అనమాట. సో దాదాపుగా పదకొండు వందల ఎనిమిది పోస్టులు ఇందులో ఉండడం జరిగింది. అది కూడా మనకు వన్ ఇయర్ పీరియడ్ కింద, అంటే వన్ ఇయర్ కోసం ఇదంతా కూడా మరి భర్తీ చేస్తున్నారన్నమాట. ఇందులో పన్నెండు జిల్లాల వారీగా వివిధ రకాలైనటువంటి పోస్టులు కూడా ఉండడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ కూడా మనకు తొందరగానే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో I am interested అని చెప్పేసి కింద కామెంట్ చేయండి. సో ఇది రాగానే, అఫీషియల్ నోటిఫికేషన్ రాగానే మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఏంటనేది ఫుల్ వీడియో మీకు చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి చూడండి, ఇక్కడ stenographer, data entry operator, drivers, office subordinate, so ఈ విధంగా రకరకాలైనటువంటి పోస్టులు మొత్తం టోటల్ గా పద్దెనిమిది ఉన్నాయి. ఇక్కడ ఫర్ మంత్ వీళ్లకు మరి అందుకోబోయేటటువంటి శాలరీ కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా మనకు హైదరాబాద్ లో కూడా వేకెన్సీస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. అదే విధంగా చూసినట్లయితే మనకు హైదరాబాద్ లో చూడండి, హైదరాబాద్ లోనే చాలా వేకెన్సీస్ ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ మనకు one thirty six one thirty six. Nalgonda చూడండి, నల్గొండలో తొంభై ఐదు పోస్టులు ఉండడం జరిగింది. అదే విధంగా చూసినట్లయితే మనకు వివిధ జిల్లాల్లో ఈ విధంగా ఉండడం జరిగింది. సో అదే విధంగా వరంగల్లో చూడండి, వరంగల్లో కూడా చాలా ఎక్కువ పోస్టులు ఉండడం జరిగింది. ఓవరాల్ గా మనకు టోటల్ గా పదకొండు వందల ఎనిమిది పోస్టులకు సంబంధించి మరి ఇందులో డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉన్నాయి, ఆఫీస్ సబార్డినేట్ ఉన్నాయి. సో అదే విధంగా కాపీయిస్ట్ కానీ, అదే విధంగా ఫీల్డ్ అసిస్టెంట్ కానీ, ఎగ్జామినర్ కానీ, సో ఈ రకరకాలైనటువంటి పోస్టులు అయితే ఇందులో ఉండడం జరిగింది. ఆసక్తి కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా అభ్యర్థులు ఉంటే గనక తప్పకుండా I am interested sir, full video please అని చెప్పేసి కామెంట్ చేయండి. దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ రాగానే మీకు వెంటనే తెలియజేస్తాను. దాదాపుగా పదకొండు వందల ఎనిమిది పోస్టులు కాబట్టి మీ జిల్లాలో, సొంత జిల్లాలో హ్యాపీగా మీరు ఉద్యోగం చేసుకోవచ్చు. అది కూడా అవుట్ సోర్సింగ్ పద్ధతిలో కోర్టులో కాబట్టి చాలా పని తక్కువగా ఉంటుంది.
మరి వీటికి సంబంధించి క్వాలిఫికేషన్స్ ఏముండొచ్చు అంటే కనుక టెన్త్, ఇంటర్, డిగ్రీ ఇలా పాస్ అయినటువంటి అభ్యర్థులు ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. వివిధ కేటగిరీలకు సంబంధించి, వివిధ రకాల జాబ్స్ కి సంబంధించి మరి రకరకాలైనటువంటి క్వాలిఫికేషన్స్ అనేవి ఉంటాయి కాబట్టి మీకు అఫీషియల్ నోటిఫికేషన్ రాగానే మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.